హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to cook with Pramod. ఈరోజు మనం ఒక స్పెషల్ హైదరాబాదీ డిష్ చేసుకోబోతున్నాము. అదే పాయ మసాలా కుర్మా. కానీ ఇంట్లో చేసుకోవడం చాలా కష్టమేమో అనుకుంటారు. అస్సలు కాదండి, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలు ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ పాయ మసాలా కుర్మా మీకు వచ్చేస్తుంది ఎప్పుడు చేసినా కూడా. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే కొట్టేయండి. Let's start. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు నూనె తీసుకోండి, అంటే ఒక పావు కప్ అన్నమాట. తర్వాత mutton paya అంటే మటన్ కాళ్ళు తీసుకోవాలి. కాలుస్తారు కాబట్టి నల్లగా ఏర్పడుతుంది. దానిపైన కత్తితో గీరుకుంటూ ఇలా తెల్లగా వచ్చేంత వరకు బాగా వాష్ చేసుకుని ఈ ఆయిల్లో వేసేసి ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక నాలుగు నిమిషాల పాటు ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ కాళ్ళకున్న పచ్చివాసన పోతుంది. అండ్ కాలుస్తారు కదా, ఆ వాసన కొంతమందికి ఇష్టం ఉండదు. ఇలా చేస్తే ఆ వాసన కూడా పోతుంది, చాలా బాగుంటుంది తినడానికి. తర్వాత ఇలా ముక్కలు లైట్గా ఎర్రబడ్డాక ముక్కలన్నీ మునిగేలాగా నీళ్లు పోసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ కారం వేసేసి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఆరేడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. తర్వాత ఆవిరంతా దానంతట అదే పోయాక ఆ తర్వాత మాత్రమే ఓపెన్ చేసుకోవాలి. ముక్క అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇంకో ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె యాడ్ చేసుకుని రెండు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ ఇందులో వేసుకుని ఒక ఆరు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ కదా, చాలా నీరు ఉంటుంది, ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. తర్వాత రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టొమాటోలు పేస్ట్ చేసేసి ఇందులో వేసుకుని నూనె సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది, కొంచెం ఓపిక అయితే అవసరం దీనికి. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూను కసూరి మేతి, రెండు రెమ్మల కరివేపాకు వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుని నూనె సెపరేట్ అయిపోయాక మనం ముందుగా కుక్ చేసుకున్న mutton paya ఉంది కదా, ఆ పాయ ఇందులో వేసేసుకుని మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఇంకొక అర లీటర్ నీళ్లు పోసేసి మిక్స్ చేసి మూతపెట్టి ఈ నీళ్ళని బాగా మరుగు పట్టనివ్వాలండి. ఇలా మరుగు పట్టిన నీళ్ళల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతున్న చింతపండు నుండి తీసిన రసం వేసేసి ఓ పది జీడిపప్పులు, ఒక టీ స్పూన్ గసగసాలు, అరచిప్ప ఎండు కొబ్బరి, ఈ మూడు కలిపి మెత్తని పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను నేను చూపెట్టిన హోమ్ మేడ్ గరం మసాలా వేసేసి అంతా కూడా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. అంతే, మంచి చిక్కటి గ్రేవీ వస్తుంది. తర్వాత పిడికిల నిండా కొత్తిమీర తీసేసుకుని అంత చల్లేసి మిక్స్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత రిచ్ గ్రేవీ వచ్చిందో, భలే ఉంటుందండి టేస్ట్ అయితే. అండ్ ముక్క కూడా బోన్ నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది, అంత బాగుంది. నేను దీన్ని గోధుమ పరోటాలతో అయితే సర్వ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే రుమాలి రోటీ, తండూరి రోటీ వేరే దాంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ పిండుకొని ఆ పాయ కుర్మాలో ముంచుకొని తింటుంటే ఆ టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి, మాటల్లో చెప్పలేము. మీరు కూడా వెంటనే వండేసుకుని ట్రై చేసేయండి, టేస్ట్ అయితే అద్దుర్స్. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. See you in the next video.